Hi friends, welcome back to our channel Sunita home. చూసారా మల్బరీస్ ఎన్నేసి వచ్చాయో, చిన్న చిన్నవి అయిపోయండి, కొంచెం పెద్దవి అవ్వాలి కదా, అందుకోసం కొంచెం దీనికి మనం మెడిసిన్ ఇచ్చుకుందాం, ఫెర్టిలైజరు. చూసారా మొత్తం చెట్టు నిండా కాయలు వచ్చాయండి, కానీ చిన్న చిన్న వచ్చాయి, చాలా చిన్న వచ్చాయి. చూసారా ఈ ఆకులన్నీ మనం తెంపేసుకున్నాం అనుకోండి పళ్ళుకి బలం వెళ్తుంది. ఇంకోటి ఇలాగా ఇలా తెంపుకోవాలి ఆకులన్నీ. ఇక ఆకులన్నీ చూసారా చాలా ఎక్కువ ఆకులు ఉన్నారు ఉన్నాయి. ఈ పండు చూసారా ఎంత వెరైటీగా ఉందో, ఒక నాలుగైదు పళ్ళు కలిపి వచ్చినట్టు వచ్చింది. ఇంకోటి పెద్ద ఎంత లావు పండు వచ్చింది చూసారా. ఇది ఒక ఐదారు పళ్ళు చూసారా. ఇంకోటి పళ్ళు గొప్ప స్వీట్గా ఉన్నాయి చిన్నవైనా సరే. ఈరోజు ఇప్పుడు ఈ ఈ ఈసారి పళ్ళు బాగా స్వీట్గా ఉన్నాయి, బ్లాక్వి బాగున్నాయి, తీయగా ఉన్నాయి. తెంపుకొని తినేస్తున్నాను, చాలా బాగున్నాయండి. ఇగో నేను తెంపుకొని తింటున్నాను, స్వీట్గా ఉన్నాయి. ఈ పండు చూసారా, ఒక నాలుగైదు పళ్ళు కలిపి వచ్చింది ఒక పండు. చెట్టు నిండా గుత్తు గుత్తులు వచ్చేయండి. ఇగో మొత్తం అక్కడ ఒక పండు ఉందా, బ్లాక్ పండు. ఇంకోటి దీనికి పువ్వులు గట్టా ఏం రావండి, చిన్న సైజులోని కాయ వస్తుంది. ఇదే అలా పెద్దదైపోయి పండు అయిపోతుంది అంతేనే. ఈ చెట్టుకి పువ్వులు ఉండవు. వారానికి ఒకసారి మనం ఏదో ఒక ఫెర్టిలైజర్ ఇస్తూనే ఉండాలి. దీనికి ఎక్కువ మెయింటెనెన్స్ మనం ఇవ్వక్కర్లేదు, ఎందుకంటే అది ఇంకా ఆకులు తీస్తే చాలు, ఇంకా అలా ఫ్రూటింగ్ వస్తూనే ఉంటాయి. ఫెర్టిలైజర్ మాత్రం లిక్విడ్ ఫెర్టిలైజర్ రోజు తప్పించి రోజు ఇవ్వచ్చండి. కిచెన్ వేస్ట్ కానీ ఏదైనా ఫెర్టిలైజరు, గెత్తం ఇవన్నీ కలిపి ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి ఇవ్వాలి. దీనికి మనం ఆవు గెత్తం ఇస్తున్నాం కదా, అందులో ఉంటుంది ఫాస్ఫరస్. ఇవి ఎప్సమ్ సాల్ట్ వేసామంటే అందులో ఉంటాయండి. ఎప్సమ్ సాల్ట్ వేసుకుందాం ఇప్పుడు. చాలా బా బాగా ఇంకా పెద్ద పెద్ద కాయలు వస్తాయి ఇవి. చూసారా చిన్న చిన్న ఉన్నాయి. మనం నేను ఇప్పుడు ఈ ఆకంతా తీసి మొత్తం ఈ ఆకంతా ఏరేస్తానండి. ఏరేసి ఇది మల్చింగ్ లాగా దీంట్లోనే వేసుకుందాం. కిందనే కొంచెం గత్తం వేసి దాంట్లోని ఈ ఆకులన్నీ పైన వేసుకుందాం. చూపిస్తాను మీకు ఇప్పుడు ఏమేమి వేస్తాను.
చూసారా మట్టి ఇలాగా లూజ్ చేసుకోవాలి. మొత్తం ఏర్లు కూడా పట్టేసి చూసారా. ఇగోటి ఇవి సంవత్సరంకి ఒకసారి కంపల్సరీ మనం రీపాటింగ్ చేసుకోవాలండి, లేకపోతే ఏర్లన్నీ కట్ చేసి మళ్ళీ వేసుకోవాలి. అది వర్షాకాలంలోని. మామూలుగా ఈ సీజన్లో అయితే మాత్రం వేయకూడదు. మనం ఫ్రూట్ మాత్రం అది వెంట వెంటనే మనం ఆకులు తీయడమే లేటు వచ్చేస్తుంది ఎక్కువ. మొత్తం ఆకులన్నీ ఒలిసేయాలి. ఒలిసిస్తే అప్పుడు మొత్తం ఆకులన్నీ కట్ చేసి మనం పడేసాం అనుకోండి, ఆ ఆకులు కూడా పనికొస్తాయి. ఆ ఆకులు మనకి పట్టు పురుగులకి వేస్తారు. ఈ ఆకులేనండి పట్టు పురుగులకి, మనం పట్టు పురుగులు చేస్తారు కదా, ఈ ఆకులు వేస్తారు దానికి. చూసారా మట్టి అంతా లూజ్ చేసాను, ఎలా పట్టిందో అది. ఇప్పుడు ఇందులో మనం ఫెర్టిలైజర్ ఇచ్చుకుందాం. ఈ ఆకులట పట్టు పురుగులకి వేస్తారటండి, చూశాను. ఇంకోటండి ఎప్సమ్ సాల్ట్, ఇందులో మెగ్నీషియం సల్ఫేట్ ఉంటుంది. ఇదేమో చూసారు కదా, ఈ రెండు కలిపి మిక్స్ చేసుకొని మనం ఫెర్టిలైజర్కి ఇచ్చుకుందాం. ఇది ఒక టూ స్పూన్స్ వేసుకుందామండి. ఇంకా ఇది హాఫ్ బకెట్ వేస్తున్నాను. రెండు మిక్స్ చేసుకొని ఆల్రెడీ మిక్స్ చేసాను. ఇగోటి చూసారా, ఇగోటి ఇది ఇది ఇప్పుడు మనం ఇచ్చుకుందాం. ఇంకోటి ఇందులోనే ఇలాగా పై పైన వేసుకుందామండి. కంపల్సరీ పదిహేను రోజులకు ఒకసారి ఇలాగ ఇస్తూనే ఉండాలి. ఇస్తేనే మనకి పెద్ద పెద్ద పళ్ళు పోస్తాయి, లేకపోతే పళ్ళు పెద్దవి రావు. ఇప్పుడు ఈ ఆకులన్నీ చూసారా కింద చిగుర్లు ఎలాగొస్తున్నాయి. ఈ చిగురు అన్నిటికీ మనకు పువ్వు వస్తుంది. అదే పువ్వు కాదు, కాయ వచ్చేస్తుంది వెంటనే. ఇంకోటి చిగురు వచ్చిన వెంటనే కాయ వస్తుంది. మనం చెట్టు పెద్దది పెరగనివ్వకూడదండి, చెట్టు చిన్నదే ఉండాలి. పెద్దది అయిపోయిందంటే మళ్ళీ మనకి దీనికి పోషకాలు అందవు కదా, అందుకనే పెద్దది అవనివ్వకూడదు, చిన్నదే ఉండాలి. కాయలు కూడా మనకు బోల్డ్ కాయలు వస్తాయండి. చూసారా ఆకులు అడ్డేసాయి, లేకపోతే బోల్డ్ ఉన్నాయి, కనబడడం లేదు. ఇంకా గుత్తులు గుత్తులు ఉన్నాయి. ఇప్పుడు మనం చూసారు, ఇప్పుడు ఫెర్టిలైజర్ ఇచ్చాం కదా, దీనికి మనకు బోల్డ్ కాయ, ఇవి పెద్ద పెద్దవి అవుతాయి. మళ్ళీ చూపిస్తాను మీకు వీడియో. మల్బరీలు కానీ గొప్ప స్వీట్గా ఉన్నాయండి ఇవి. ఇంకోటి గొప్ప చాలా తీయగా ఉన్నాయి. ఈ పండు మాత్రం వెరైటీగా ఉంది.
చూసారా ఎంత పెద్దది వచ్చిందో, రౌండ్గా గోలికాయలు ఉంటాయి కదా అలాగొచ్చింది. చాలా స్వీట్గా ఉందండి ఇది. ఇలాంటివి నేను తిన్నాను ఇప్పుడు, చాలా బాగున్నాయి. చూసారు కదా. ఓకే ఫ్రెండ్స్, ఈ ఆకులన్నీ తీసి మళ్ళీ మీకు చూపిస్తానండి. వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, bye.